ఎన్నికలు పూర్తయ్యే వరకు మీరు చేసిన తతంగాన్ని మొత్తం కూడా బహిర్గతం చేసిన కోసమే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నది.
లిస్ట్ కంపెనీస్ ఏమన్నా ఉన్నాయో అవన్నీ మళ్ళీ కే రేవంత్ రెడ్డి గారికి లొంగుతలేరా, ఏమైతలేరో తెలుస్తలేరు. కానీ ఇప్పుడు కొత్త బ్రాండ్ల పేర్ల మీద తీసుకొచ్చి ఏదో మన బ్రాండ్లు మనం పెడతామంటున్నారు. కానీ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అది కాదు.
సిబిఐ ద్వారా మాత్రమే ఎంక్వైరీకి సరైనటువంటి ఒక సమాధానం వస్తున్న విషయాన్ని ఈరోజు మన యొక్క ముఖ్యమంత్రి, కేంద్ర భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా పార్లమెంట్ బోర్డు సభ్యులు శ్రీ లక్ష్మణ్ గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటము, ముఖ్యంగా దిశానిర్దేశం జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ.
మీరు ముందు ఏ బీరు బ్రాండ్లు పెట్టాలని చెప్పి మీటింగ్లు పెట్టకండి. మీరు ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు, రేషన్ కార్డులు ఎట్లా ఇవ్వాలి, మీరు అన్న నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎట్లా ఇవ్వాలి, రైతులకు పదిహేను వేల రూపాయలు ఎట్లా ఇవ్వాలి, సమయానికి రైతులకు విత్తనాలు ఎట్లా అందజేయాలి, దానిపైన మీరు చర్చలు పెట్టండి. కానీ ఏదో సీసీఎస్ లో కూర్చొని డ్రగ్స్ కోసం అని చెప్పి, పప్పుల కోసం అని చెప్పి మాట్లాడడం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడితే ట్యాప్ చేసినప్పుడు మీరు ఎందుకు ఇన్వాల్వ్ కావట్లేదు? ఈ రోజు నీకు సోనియమ్మ తల్లి మన తెలంగాణని ఇచ్చింది, రాష్ట్ర చిహ్నాన్ని మార్చాలి, ఇవన్నీ ఆలోచనల కంటే ముందు నువ్వు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ ఒకటే, మార్పు రావాలి అని అన్నావు. మార్పు అంటే నీ చిహ్నాలలో మార్పు కాదు, జీవితాలలో మార్పు రావాలి. ఆ మార్పు ప్రజలు కోరుకుంటున్నారు.
మీ తక్షణ డిమాండ్ ఏంటి మీ బీజేపీ పార్టీ?
మా తక్షణ డిమాండ్, రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యంగా ముందుకు పవర్లోకి వచ్చింది ఆరు గ్యారంటీల హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలతో పాటు రాష్ట్రంలో జరుగుతున్న ఈ స్కాములు, కుంభకోణాలు ఇవన్నీ అరికడతానని చెప్పి నువ్వు మా హామీ ఇచ్చావు. ఆ హామీని నెరవేర్చుకోవాలి. ఐదు నెలల సమయం మీకుంది. మీరు ఇప్పుడు వరకు ఏమంటున్నారంటే ఇన్వెస్టిగేషన్ అవన్నిటికి సమయం లేదంటున్నారు. కానీ రేవంత్ రెడ్డికి నాలాలలో పూడికలు తీసే సమయం లేదు. కానీ ఆయన సీసీఎస్ లో కూర్చొని ఏ పప్పులలో కెమెరాలు ఉన్నాయి, ఏ కంపెనీ వాళ్ళు ఏవి ముడుపులు ఇవ్వలేదు, ఇట్లాంటివి మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు కామన్ పబ్లిక్ కి